మెట్రో ఉదయం మీడియా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సి.ఈ.ఓ వెంకట నగేష్ ఏ.పి కార్యాలయం చిలకలూరిపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ చైర్మన్, డిప్యూటీ చైర్మన్ల సహకారంతో మెట్రో ఉదయం మీడియా గ్రూపును నిత్య నూతనంగా ప్రజల్లోకి తీసుకెళ్లి మంచి విశ్వసనీయతను పొందుతామన్నారు. అలాగే రెండు రాష్ట్రాల మెట్రో ఉదయం మీడియా ప్రేక్షకులకు, రాజకీయ నాయకులకు, అధికారులకు, జర్నలిస్టులకు, స్వచ్ఛంద సంస్థలకు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజల, యాజమాన్య సహకారంతో మెట్రో ఉదయం మీడియాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి గుర్తింపు తీసుకొస్తామని తెలిపారు. నాకు సహకరిస్తున్న యాజమాన్యానికి, తోటి విలేకరులకు, ప్రత్యేకంగా ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. మెట్రో ఉదయం గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని ఆదరిస్తున్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా నా నమస్కారాలు. ఈ రోజున మెట్రో ఉదయం చైర్మన్ లక్ష్మీనారాయణ గారు, అలాగే డిప్యూటీ చైర్మన్ సత్యనారాయణ గారు ఈ రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో మెట్రో ఉదయం గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని ఒక గుర్తింపు తెచ్చే విధంగా వాళ్ళు కష్టపడుతున్నారు. అందులో భాగంగా ఇటీవల నాకు డిప్యూటీ సీఈఓగా ఏపీకి ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక సాధారణమైన వ్యక్తి, ఒక సామాన్యుడికి అవకాశం ఫస్ట్లో ఇచ్చారు. దాన్ని నేను సద్వినియోగం చేసుకున్నాను కాబట్టే ఈ రోజున నాకు ఈ బాధ్యతను అప్పచెప్పారని నేను వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకిచ్చినటువంటి బాధ్యతని హండ్రెడ్ పర్సెంట్ మనం దాన్ని వినియోగించుకున్నాను కాబట్టి ఈరోజు నాకు అవకాశం వచ్చిందని నేను నమ్ముతున్నాను. అలాగనే నా సహచరులు మెట్రో ఉదయం మన గ్రూప్ని అందరూ కూడా గమనిస్తున్నారు. ఏ వార్తనైనా కానీ కాంట్రవర్సీ వార్తలు లేకుండా అటు సమాజానికి ఇటు ప్రజలకు ఉపయోగపడే వార్తల్ని మనం ప్రజల వద్దకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇక ముందు కూడా ఏపీలో ప్రతి జిల్లా నుంచి, ప్రతి నియోజకవర్గం నుంచి కూడా మన వార్తలు రావాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో మెట్రో ఉదయం గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని డెవలప్ చేసే విధంగా కార్యాచరణ రెండు వేల ఇరవై ఆరులో జరుగుతుంది. ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగనే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కొత్త సంవత్సరంలో కొత్తని కొత్త ఒరవడితో ప్రజల ముందుకు తీసుకోవడానికి ప్రణాళికలను మన చైర్మన్ గారు, డిప్యూటీ చైర్మన్ గారు రూపకల్పన చేశారు. ఏంటంటే ఇప్పటికే కొంతమంది విలేకరుని ఏపీలో మనం తీసుకోవడం జరిగింది. వారందరి సహాయ సహకారాలు వల్ల ఛానల్ ముందుకు తీసుకెళ్తున్నాం. ఇంకా కూడా కొంతమందికి అవకాశం ఇచ్చి మెట్రో ఉదయం ఆలోచన ఏంటంటే ప్రజలకు ఉన్నటువంటి సమస్యల్ని ప్రజల ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళి, అలానే కాంట్రవర్సీ వార్తలు కాకుండా నిబద్ధతతోటి, ఒక నిజాయితీతోటి ఛానల్ ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనని మన యాజమాన్యం మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, ఎందుకంటే మీ అందరి ఆదరణ ఆదరణ వల్లే ఈ రోజున నాకు ఈ యొక్క ఏపీకి డిప్యూటీ సీఈఓగా అవకాశం వచ్చిందని నేను సంతోషపడుతున్నాను. ఇలానే మీ అందరి సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి చైర్మన్ గారు లక్ష్మీనారాయణ గారికి, అలాగే డిప్యూటీ చైర్మన్ గారు సత్యనారాయణ గారికి, రెండు తెలుగు రాష్ట్రాల గౌరవ సలహాదారులు పెద్దలు శ్రీరామూర్తి గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.